కావలి సెల్ఫీ పాయింట్ ను ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో కలిసి సందర్శించిన ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొలినేని వెంకట రామారావు ఆయన మాట్లాడుతూ జాతీయవాదాన్ని పెంపొందించేలా ఒక వంద అడుగుల జాతీయ జెండా చరిత్రను గుర్తుచేస్తూ మహనీయుల ఫోటో గ్యాలరీ అద్భుతం. బాంబేలో ఇలాంటి ఐకానిక్ కట్టడం చూసా కావలిలో చూస్తున్నాం. కావలి అభివృద్ధి కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యం. కావలిలో అడుగుపెట్టగానే ముసునూరు రోడ్డు కావ్య కృష్ణారెడ్డి పనితనాన్ని చూపిస్తుంది.
దానా దా సార్. అన్నా మీరందరూ రండి. సెల్యూట్ కొట్టు సార్. కొద్ది ఓకే సార్, ఓకే సార్. అన్నా కష్టం. Okay sir.
మన కృష్ణారెడ్డి గారు కావల్లో జాతీయ జెండా వంద అడుగుల దాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి కావలికి ఒక ల్యాండ్ మార్క్ ప్లేస్ని తయారు చేసినటువంటి కృష్ణారెడ్డి గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
నేను దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం బాంబేలో ఆశీష్ షెలార్ అని చెప్పేసి మినిస్టర్ నా ఫ్రెండ్, ఆయన ఇలాగే బాంబేలో ఒక దగ్గర ఒక ప్లేస్లో ఆయన కాన్స్టిట్యున్సీ చేశారు. ఆ తర్వాత ఇదే నేను చూడటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ ఒక ఎంటర్టైన్మెంట్ అనేది కావలిలో పెద్దగా ఏం లేదు. ప్లేసులు చిన్నపిల్లలకు కానీ అందరికీ, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి విచిత్రంగా ఇక్కడ చూస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా దేశ నాయకులు, మన ఆంధ్రప్రదేశ్కి మన నెల్లూరు జిల్లాకి సంబంధించిన నాయకుల్ని అందరి ఫోటోలు కూడా ఇక్కడ వేసి వాళ్ళందరినీ చాలా గౌరవించడానికి ఆయన్ని మరీ మరీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అదే కాకుండా ఈ మధ్య నిన్న సాయంత్రం నేను నెల్లూరు పోతుంటే ఆ ముసునూరు దగ్గర రోడ్డు ఎప్పటి నుంచో అది చాలా దారుణంగా ఉండింది. గతంలో ఇక్కడ ఎవరైతే శాసనసభ్యులుగా చేశారో వాళ్ళ ఇంటి ముందు నుంచి పోతున్నా కూడా వాళ్ళు పట్టించుకోవాలి. కానీ ఈరోజు కృష్ణారెడ్డి గారు రావంగానే ఫస్ట్ ఆ రోడ్డుని కంప్లీట్ చేసినందుకు దాన్ని కూడా నేను అభినందిస్తున్నాను. కృష్ణారెడ్డి గారి వల్లే కావలిలో ఒక వినూత్నంగా ఇన్నోవేటివ్గా ఏదైనా ప్రోగ్రామ్స్ తేవాలంటే అతను తర్వాత నేను చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఎలక్షన్లు అయిపోయినాయి. కావలి అభివృద్ధి కోసం ఎంతోమంది నాయకులు పనిచేశారు. అందులో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కూడా కావలి పది సంవత్సరాలు ఉన్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యక్తిత్వం. తను రాజకీయాలు కొట్టి బెదిరించి భయపెట్టి రాజకీయాలు చేయాలనుకున్నారు. తెలుగుదేశం పార్టీ ప్రేమించి, అభిమానించి, గౌరవించి ప్రజలకి సేవ చేయాలనుకుంది తెలుగుదేశం పార్టీ. మేము గెలిచిన రోజు నుంచి నేటి వరకు కూడా ప్రజల అభిమానం కోసం నిరంతరం పరితపిస్తున్నాం. వారు ప్రజల్ని భయభ్రాంతులు చేసి పది సంవత్సరాలు నడిపారు. అయితే ఈరోజు ఆయనకు కూడా మనసు మారింది. ఆయన కూడా మమ్మల్ని చూసి కొంత చదువు నేర్చుకున్నాడు. ఒక రకంగా నేను లెక్చరర్గా ఆయనకు కూడా పాఠాలు చెప్పినట్టు అయ్యింది. కాబట్టి ఆయన ఈ సెల్ఫీ పాయింట్కి వస్తున్నాడంటే నిజంగా రెడ్ కార్పెట్ వేసి ఆయన్ని స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆయన కానీ ఆయన తరపున వారు మాకు కానీ తెలియజేస్తే ఆయన వచ్చే టైంకి మేము కూడా వచ్చి తప్పకుండా శాలువాలతో సత్కరించి సాదరంగా ఆయన్ని ఆహ్వానిస్తాం. ఈ సెల్ఫీ పాయింట్ ఏ ఒక్కరిది కాదు, కావ్య కృష్ణారెడ్డి సొత్తు కాదు, ఇది కావలి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఆస్తిగా నేను దీన్ని డొనేట్ చేశానే తప్ప దీని మీద సర్వ హక్కులు కావలి మున్సిపాలిటీ వారియే. కాబట్టి ఇక్కడ ఎవరైనా రావచ్చు, ఎవరైనా సెల్ఫీ తీసుకోవచ్చు. కాకపోతే వచ్చిన ప్రతి ఒక్కరిని I love కావలి అనేటువంటి ఒక మాటని పలకండి అని చెప్తున్నా. కావలి మీద ప్రేమను పెంచుకోండి అని చెప్తున్నా. నెత్తిన జెండా ఉంది, జెండా నీడన మనం బతుకుతున్నామంటే అమరవీరుల యొక్క త్యాగ ఫలం. I love India అని కూడా చెప్పండి అని చెప్పి ఈ సందర్భంగా రేపు వాళ్ళని కూడా కోరుకుంటున్నా. మంచి సాంప్రదాయానికి నాంది పలికినందుకు ప్రతాప్ కుమార్ రెడ్డికి నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ స్వాగతిస్తున్నా.